పాలు కల్తీ చేస్తే చట్టపరంగా కేసులు పెడతామని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ సుబ్బారావు వెల్లడించారు. స్థానిక సర్పవరం గ్రామంలో శ్రీ అన్నపూర్ణ మిల్క్ సప్లైపై పాలలో కల్తీ జరుగుతుందని వినియోగదారుల ఫిర్యాదు మేరకు food and safety officer Subbarao గురువారం తనిఖీలు నిర్వహించి వెన్న శాతం వచ్చే మిషన్లో చెక్ చేసి ఆవు పాలు, గేదె పాలు పరీక్షించి ల్యాబొరేటరీకి పంపించారు. అనంతరం అపరిశుభ్రంగా ఉన్న సప్లై కేంద్రాన్ని, పాలల్లో పడిన ఈగలను అధికారులు గుర్తించారు. ఈ సందర్భంగా సేఫ్టీ ఆఫీసర్ సుబ్బారావు మాట్లాడుతూ వినియోగదారులు పాలు కొనేటప్పుడు వాటి రంగు, రుచి గుర్తించాలని, అలాగే పాలలో కల్తీ చేసేటప్పుడు ఏ రకమైన అనుమానం వచ్చినా వెంటనే కాకినాడ నాగమల్లి తోట జంక్షన్ పైడా వారి వీధిలో ఉన్న ఫుడ్ అండ్ సేఫ్టీ కార్యాలయంలో ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. ఇప్పుడు తనిఖీ చేసిన పాలను ల్యాబ్లో టెస్టులకు పంపడం జరిగిందని, రిపోర్ట్స్లో కల్తీకి పాల్పడినట్లు వస్తే చట్టపరంగా కేసులు పెడతామని, ప్రజా ఆరోగ్యమే మాకు ముఖ్యమని తెలిపారు.
కాకినాడ రూరల్ సర్పవరం గ్రామంలో అన్నపూర్ణ మిల్క్ సప్లై అనబడే ఒక మిల్క్ కలెక్షన్ సెంటర్, అలాగే మిల్క్ సేల్ పాయింట్ అందు పాల కల్తీ జరుగుతుందన్న వచ్చిన కంప్లైంట్స్ మేరకు ఇక్కడికి వచ్చి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అయిన నేను పాలను శాంపిల్ని సేకరించి ల్యాబొరేటరీకి పంపించడం జరుగుతుంది. ఈ ల్యాబొరేటరీ రిపోర్ట్ అనుసారంగా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వినియోగదారులు పాల కేంద్రాల్లో పాలు కొనేటప్పుడు వాటి యొక్క నాణ్యతని కొంతవరకు గమనించగలరు. వాటి రంగు అలాగే వాసనను బట్టి అవి కల్తీ అయినాయా లేదని కొంతవరకు గమనించగలరు. అనుమానం వస్తుంది. అలాంటి అనుమానం వచ్చిన సందర్భాల్లో మాకు కంప్లైంట్ చేసిన పరంగా మేము వాటిపైన తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మాకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసు మన పైడావారి వీధిలో ఉందండి. అక్కడ మీరు కంప్లైంట్ చేస్తే తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.